నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani గురువుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి shalem raju అనే ఒక పాస్టరు హిందూ మహిళల మీద మల్లెపూలు పెట్టుకున్న ప్రతి స్త్రీ వ్యభిచారిలా అని ఒక మాట అన్నాడు. ఉంటుంది లేదనుకో అలా అభివర్ణించొచ్చు అన్నట్టుగా మాట్లాడారు. దీని మీద మీ వివరణ ఏంటంటారు?
చాలా మంచి ప్రశ్న తల్లి. వాళ్ళు మన మీద అనేదానికంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్తా. వాళ్ళు బయట పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు, ఎవరెవరినో పిలుస్తున్నారు.
అవును.
చూప్ ఇట్లా అనగానే వాడికి ఏదో వస్తున్నది పోతున్నది.
అవును గురుగారు.
ఇంకొంతమంది భర్త లేడు, గర్భవతి అవుతున్నది. మరి పాస్టరా లేకపోతే ఎవరా ఏంటి అవన్నీ అవసరం. పాస్టరు నన్ను ఇట్లా చూసుకున్నాడు, నేను గర్భవతి అయినా అంటున్నారు. పూర్వము దేవత కాలంలో పూర్వము మన భగవంతులు కేవలం కంటి చూపు వల్లనే సంతాన భాగ్యం వచ్చేది.
ఓకే గురుగారు.
మరి ఇప్పుడు సంతాన భాగ్యం కంటి చూపుతో దక్కుతుందా?
లేదు గురుగారు.
ఇదే యుగం రమ్మ, కలియుగంలో అంత శక్తి ఉందంటావా?
కలియుగం.
ఒకటి. రెండవది, పాస్టర్లు చాలామంది బైబిల్లో విగ్రహారాధన చెయ్యొద్దు అని రాసుకున్నారు. చెప్పుకున్నారా?
అవును.
విన్నావు కదా నువ్వు కూడా.
విన్నాను గురుగారు.
విగ్రహారాధన చెయ్యకూడదు అని చెప్పేసి అని అనుకున్నప్పుడు వాళ్ళంతట వాళ్ళే ఒప్పుకున్నదేంటి? మా దేవుడు కంటే ముందే మీ దేవుడు ఉన్నాడు అనేది బైబిల్లోనే అర్థం ఉంది కదా.
అవును.
వాళ్ళ దేవుడు వచ్చిన తర్వాత మన దేవుడు ఉన్నట్టుగా ఎక్కడైనా వాళ్ళు పెట్టుకున్నదైతే లేదుగా. విగ్రహారాధన చేయకూడదు అని చెప్పేసి బైబిల్లో రాసుకున్నాడు అని అంటే వాళ్ళకంటే ముందే మన దేవుడు ఉన్నాడనేది ప్రత్యక్షంగా ఒప్పుకున్నాడు. ఇంకొక విధవ ఉన్నాడు, వాడేమంటున్నాడు? మీ రాముడు నీళ్ళలో వెళ్ళి చచ్చిపోయాడు చూపి చూపి అంటే, సరే చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటున్నావు కదా, చనిపోయిన వ్యక్తి శవము దొరికితే చనిపోయాడు అని ఇస్తాము. నీళ్ళల్లోకి వెళ్ళిన వ్యక్తి మరి ఇంతవరకు కూడా బయటికి రాలా, ఇంతవరకు కూడా బయటికి రాలేవరు రాముల వారు.
అవును గురుగారు.
అంటే దాన్ని చనిపోయాడని చెప్పేసి అంటామా లేకపోతే ఏమని అంటాము? అనుమానాస్పదము అని అంటాము.
అవును గురుగారు.
అవునా? కృష్ణుల వారు అనుకుందాం. కృష్ణుడు కూర్చొని ఉంటే ఆయన మరణించాడు, వారం రోజులకు శవం దొరికింది, అర్జునుడు తీసుకువచ్చాడు. దానికి కావాల్సిన సంస్కారాలు, ఎందుకంటే అవతారాన్ని పూర్తి చేయాలి వాళ్ళు. అవునా? మన దగ్గర అవతారాన్ని పూర్తి చేశారు. మరి వాళ్ళ యేసుని ఏం చేశారు?
శిలపై పెట్టారు,
శిలపై పెట్టి ముళ్ళలతో కుచ్చి మేకులతో కొట్టి ముళ్ళ కిరీటాన్ని పెట్టారు.
మొలలు కొట్టుకోవచ్చి.
నీ యేసు అంత శక్తివంతుడైతే, నీకంత గొప్పవంతుడైతే ఆ శిల మీద పెట్టే మీరు పూజ చేస్తున్నారు, ఆయన రక్తము పడుతున్నది.
అవును అవును గురుగారు.
అవునా? అంత క్రూరంగానే హింసించారు. మరి మా దేవుళ్ళు ఎవరు ఎవరిని హింసించారు?
అవును.
ఎవరైనా హింసించారా మన వాళ్ళు? ధర్మో రక్షతి రక్షిత అన్నది మన సనాతన ధర్మం.
అవును.
అలా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరిని మన హిందూ ధర్మం, ఈవెన్ క్రిస్టియన్స్ని కానివ్వండి, ముస్లిం సోదరులు కానివ్వండి, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మన వాళ్ళు దూషించినట్టుందా మనకు?
లేదు గురువుగారు.
ఎందుకు అనంటే ఒకరి జోలికి పోనిదే ధర్మం ఏదయ్యా అంటే హిందూ ధర్మమే. ప్రతి ఒక్కరిని కలిపే ధర్మం ఏదయ్యా అంటే హిందూ ధర్మమే.
హిందూ ధర్మం.
హిందూ ముస్లిం భాయి భాయి అని అన్నారు, అవునా?
అవును గురుగారు.
తర్వాత అక్బర్, బీర్బల్ హిందూ, ఇట్లా క్రిస్టియను, ముస్లిము, హిందూ అందరు కలిపి ఏకపక్షంలో అందరం కలిసి ఉండే వ్యక్తులము.
అవును. అవును.
రాను రాను మీలో మీరే కొన్ని పుట్టించుకొని మతాలను సృష్టించుకుంటూ మతాల మీద పడుతూ మీరే కావాలని చేస్తున్నారు. పోనీ ఇదంతా విషయం పక్క పెట్టండి, మరి యేసు జన్మ ఎలా వచ్చింది? ఎవరికి పుట్టాడు యేసు?
అవును.
తండ్రికి కూతురికి అని చెప్తున్నారు. మరి దాన్ని ఏమనాలి మనం? హిందూ ధర్మంలో ఆడవాళ్ళు మల్లెపూలు పెట్టుకుంటేనే వేశ్య కింద మాట్లాడారే, తండ్రికి కూతురికి పుట్టిన వాడిని మనమేమనాలి తల్లి?
అవును.
సరిగ్గా అర్థం చేసుకోమని చెప్పండి. కాకపోతే ఒకటి చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నా, హిందూ ధర్మము నోరు మూసుకొని ఉంటుంది కదా అని చెప్పేసేసని ఎవ్వడు పడితే వాడు పిచ్చి వాగుడు వాగుతే హిందూ ధర్మంలో ఆచరించే ధర్మము రోడ్డు మీద కుక్కలు పోతూ ఉంటే, కుక్కలు ఏనుగు నడుస్తూ ఉంటే అరుస్తూ ఉంటాయి కదా, అలాంటి అరుపులు అనుకుంటున్నాము. పొర్రపాటున ఆ ఏనుగు తిరిగి మీకు సమాధానము చెప్పడం మొదలు పెడితే యావత భారతదేశంలోనే చర్చీలు లేకుండా చేసేస్తాము. ఒక్క చర్చ్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా ఒక్క చర్చ్ లేకుండా చేసే ధర్మంగా హిందూ ధర్మం నిలుస్తుంది. అంత దూరం మీరు తెచ్చుకోకండి. శాంత రూపంలో ఉన్నప్పుడు శాంత తత్వంలో ఉండండి. ఎవ్వరు పడితే వారు నరం లేని నాలుక కదా అని మీరు లక్ష మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండేటివాడు బడువు లేడు ఇక్కడ. ధర్మాన్ని రక్షకుడిగా, ధర్మాన్ని కాపాడే వాళ్ళుగా మేము ఉంటాము. కానీ మేము కొన్ని విషయాలు మాత్రంలో సహనంగా ఉంటాము. మా సహనాన్ని గనక పరీక్షిస్తే మీరు ఇంకా ప్రపంచంలో ఉండకుండా చేయగలుగుతాము. ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు ఎవ్వరు ఏమి కేసులే పెట్టుకోండి, ఏదన్నా చేసుకోండి, కానీ హిందూ ధర్మం మీదికి వస్తే ఎవ్వరిని కూడా వదిలిపెట్టేదైతే లేదు.
ఓకే గురువుగారు. మంచి అంటే ఆయనకు మంచి వివరణ ఇచ్చారు. అంటే మన సాంప్రదాయం ప్రకారం మహిళలను చాలా గౌరవిస్తాం. అలాంటి మహిళల పైన ఆయన చేసే ఆరోపణలు అయితే అసలు మనం 100% ఖండిస్తున్నాము. అలాంటి ఆరోపణలు ముందు ముందు కూడా చేయకుండా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. సానుకూలంగానే చెప్తున్నాం.
మీ మతం గొప్ప, మా మతం గొప్ప, ముస్లిమ్స్ గొప్ప అనేది కాదు ఇక్కడ. ఏ మతమైనా ఒక్కటే, అందులో ఆడవాళ్ళు ఎవరైనా ఒకటే.
మతంలో తల్లి తప్పుగా అనుకోండి, మతం అంటున్నాను, అంతా ఏకంలోని. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి భార్య ఎవరు తల్లి?
మంగ పద్మావతి గారు.
అలివేలుమంగ, పద్మావతీదేవి, ఇంకా బీబీ నాంచారమ్మ.
పద్మావతి.
బీబీ నాంచారమ్మ ఎవరమ్మా? ముస్లిం సోదరే కదా. అలంపురి జోగులాంబ పక్కనే మసీదు ఉంటుంది, కలిసే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. వేములవాడలో మసీదు ఉంటుంది. అంటే మన ధర్మము ఆ ధర్మము అందరూ మసీదు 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 అంటున్నారే, మక్కా మసీదు వాళ్ళే ఒప్పుకున్నారు మన విషయంలో.
అవును.
ఏంటి నిజమే, మేము నిత్యంగా ఆరాధించేది అల్లా రూపంలో మీ శివలింగాన్ని అని వాళ్ళే ఒప్పుకున్నారు.
అవును. అవును.
అవునా కాదా?
అవును గురుగారు.
అంటే రూపము, తత్వము, యోధము ప్రతి ఒక్కటి మన హిందూ ధర్మంలో నుంచే తీసుకున్నారు. అవునా? పోనీ ఇలా అంటే వీళ్ళు యేసు యేసు అంటున్నారు. శంకరాచార్యుల వారు వచ్చారు, ఆదిశంకరులు, రాఘవేంద్ర స్వామి వచ్చారు, ఆయన లెక్కనే వచ్చారు. మరి వీళ్ళు వచ్చినప్పుడు ఎవరితోనైనా ఆయన లెక్క దెబ్బలు తిన్నారా? తిన్నారు ఎవరైనా? కనీసం ఆయన లెక్క ఏదన్నా శిల లెక్క చేశారా?
లేదు గురుగారు.
అవునా? వాళ్ళు ఉండి ఎంత బోధించాలో, ఏ ధర్మాన్ని ఎలా ఉంచాలి చూపించి ప్రతి ఒక్కటి ఆచరించి వెళ్ళారు. ఆఖరికి దైవాంశ సంభూతులుగా ఉండడానికి కోసము రాఘవేంద్ర స్వామి వారు జీవ సమాధిగా మారారు. అవునా? అంటే ఇన్ని శక్తులు కేవలం ఉన్నది ఎవరికి? హిందూ ధర్మానికే కదా.
అవును గురుగారు.
ఇంత హిందూ ధర్మాన్ని గొప్పది పెట్టుకొని అవహేళన చేస్తే మాత్రం ఎవ్వరిని వదిలిపెట్టరు.
Okay, thank you so much గురుగారు, మంచి వివరణ ఇచ్చారు. Thank you, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.